Hello అందరికీ, శ్రీవారి మెట్టు మార్గం నుండి తిరుమల శ్రీవారి దర్శనం చేసుకోవడం ఎలాగో తెలుసుకుందాం. ముందుగా తిరుపతి నుండి అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్కి చేరుకోవాలంటే ఇక్కడికి వెళ్ళడం కోసం టీటీడీ వారి ఫ్రీ బస్ సౌకర్యం కలదు అండ్ ఆర్టీసీ ఆటో సదుపాయం కూడా దొరుకుతుంది. మనకి శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ప్రతిరోజు 4 గంటలకైతే ఇవ్వడం జరుగుతుందండి. పక్కకి దివ్య దర్శనం టికెట్స్ కూడా రష్ని బట్టి రిలీజ్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు భూదేవి కాంప్లెక్స్లో మనకి ఎస్ఎస్టీ అండ్ డిడి టికెట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలిపిరి నుండి శ్రీవారి మెట్టు మార్గం వెళ్ళడం కోసం కూడా టీటీడీ వారి ఫ్రీ బస్ సౌకర్యం కలదు అండ్ ఆర్టీసీ ఆటో సదుపాయం కూడా కలదు. శ్రీవారి మెట్టు మార్గం వచ్చేసి మనకి ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు అయితే అనుమతించబడుతుందండి. ఈ టోకెన్స్ తీసుకొని మనం ఎస్ఎస్డి అండ్ డిడి దివ్య దర్శనం క్యూ లైన్లోకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. దర్శనం కోసం సుమారు మనకి 4 గంటల నుండి 6 గంటల వరకు సమయం పడుతుందండి. పూర్తి వివరాల కోసం, తిరుమల పూర్తి వివరాల కోసం మీరు నా లింక్ని డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. Watch it and please subscribe. Thank you.